హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను శంకు పుష్పాల టీని ఎలా పెట్టుకోవాలి చూపిస్తాను. అలాగే దాంతోపాటు ఇంకో రెసిపీని చూపిస్తాను, చూద్దాం రండి. అలాగే దాని యొక్క ఉపయోగాలు కూడా ఏంటి, మనకు బాడీలో ఎలా పనిచేస్తుంది అనేది కూడా మీకు చెప్తాను. నాకు తెలిసినంత. ఇక్కడ టూ కప్స్ వాటర్ తీసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకొని వాటర్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అయ్యేలాగా ఉంచుదాం. ఉంచి తర్వాత మనము ఈ శంకు పుష్పాలు అందులో యాడ్ చేద్దాం. వీటికి వెనకాల ఉన్న ఈ గ్రీన్ కలర్ తొడిమలు తీసేయాలండి. తీసి అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని ఇంతకుముందు నేను తెంపి పెట్టుకున్న కొన్ని డ్రైవి ఉన్నాయి, వాటిని కూడా దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, వాటర్ బాయిల్ అవుతూ ఫ్లవర్స్ యొక్క కలర్ని ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో వాటర్. ఈ చాయ్ కెఫిన్ ఫ్రీ అండి. ఇందులో కార్బ్స్, ఫ్యాట్స్, ఇంకా ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ అవేమీ ఉండవు. మరియు బాడీలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని కూడా బయటికి పంపిస్తుంది. బేసిక్గా ఇది డీటాక్సిఫైయింగ్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కప్లోకి తీసుకుందాము. ఇక్కడ చూడండి, మన టీ రెడీ అయిపోయింది. బ్లూ టీ కలర్ చూడండి ఎంత బాగా ఉందో. ఇది డైలీ టూ కప్స్ తాగవచ్చండి. దాని ద్వారా మనకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
ఎంత బాగుందో చూడండి కలర్ చూడండి.
మనం సెకండ్ రెసిపీ చూస్తాము. అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకొని యాడ్ చేసుకొని ఈ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ఫ్రెష్ ఫ్రెష్ లెమన్ తీసుకొని అందులో స్క్వీజ్ చేద్దాము. ఎండ్లో సబ్జా గింజలు లేక బేసిల్ సీడ్స్ మిక్స్ చేయండి. ఇప్పుడు మన కోల్డ్ బ్లూ టీ రెడీ అయ్యింది. ఈ రెసిపీతో మనకు antioxidants, omega three fatty acids, vitamins, fibre, calcium దొరుకుతుంది. మరియు వెయిట్ కూడా తొందరగా తగ్గుతాము. దీనితో కామన్గా వచ్చే జలుబు, జ్వరాలు, దగ్గులు కూడా తగ్గుతాయి. రోజులో మనం ఇది టూ టైమ్స్ తీసుకోవచ్చు.
ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఇది అందరికీ safe. P C O S, P C O D, thyroid, diabetes, fatty liver. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి నాకు రిజల్ట్స్ షేర్ చేయండి.